ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి జులై 6న వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి నుండే పండుగలు మొదలవుతాయి. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంటుంది. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడం, జాగరణ చేయడం కూడా మంచిది. మొత్తం 24 ఏకాదశి తిథుల్లో తొలి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉందని వేద పండితులు చెబుతున్నారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా మీ జాతకం మారిపోతుంది. అలాగే మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారు. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసి ఖచ్చితంగా ఇల్లు మొత్తం పసుపు నీటిని చల్లాలి. అలాగే ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. స్వామివారికి దీపం వెలిగించి పూలు, పండ్లు నైవేద్యం సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి జీవితంలో డబ్బు కొరత లేకుండా ఉంటుంది. తొలి ఏకాదశి రోజున ఖచ్చితంగా విష్ణుదేవుడికి తులసిమాలను సమర్పించాలి. ఎవరైతే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పిస్తారో వారి ఇంట్లో ఖచ్చితంగా డబ్బు ప్రవాహం పెరుగుతుంది. తొలి ఏకాదశి రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు డబ్బుకు కొరత లేకుండా ఉండాలంటే తొలి ఏకాదశి రోజున రావి చెట్టు కింద 5 ఒత్తులతో దీపం వెలిగించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా డబ్బుకి కొరత లేకుండా ఉంటుంది. తొలి ఏకాదశి రోజున గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే మీకు ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. తొలి ఏకాదశి రోజున తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి మీ ఇంట్లోని కుటుంబ సభ్యులందరి పేర్ల మీద కూడా అర్చన చేయించండి. ఇలా చేస్తే మీ కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో విరివిల్లుతారు. తులసి చెట్టులో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున తులసి కోట ముందు మట్టి ప్రమిదలో దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం కూడా పోరాటం చేసి అలసిపోయిన తర్వాత ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటాడు.
ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ తను ఒక విష్ణుప్రియుడుగా పూజలు అందుకోవాలని కోరుకుంది. అప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో వెళ్ళి నిద్రిస్తాడు. తొలి ఏకాదశి రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మీ తలరాతను మార్చుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున 5 లవంగాలు, 5 రూపాయి బిళ్ళలు ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి పూజలో ఉంచి ఆ మూటను డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇలా చేస్తే ధనధాన్యాలకు ఎప్పుడూ కూడా లోటు లేకుండా ఉంటుంది. భక్తిగా నమ్మకంతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది. మన ఇంటికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు రావాలంటే నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి. అలాంటివంటి తొలగిపోవాలంటే ఇంటికి ఉన్నటువంటి దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షగా ఉంటాడు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా మన గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనపడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో అలాంటి వారికి జాతకంలో ఉన్నటువంటి దోషాలను కూడా తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.